అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలపై మాజీ సీఎం ఫైర్ అయ్యారు. పొగాకు పంటకు కనీస మద్దతు ధరలు లభించక రైతులు అన్యాయానికి గురవుతుంటే వారిని పరామర్శించి భరోసా ఇవ్వడానికి ప్రకాశం జిల్లా పొదిలి వెళ్లానని తెలిపారు. కానీ chandrababu తానేదో విషయాన్ని డైవర్ట్ చేసేందుకు చేస్తున్నానని అనడం సిగ్గుచేటన్నారు. రైతులను పరామర్శించే కార్యక్రమానికి సంఘీభావంగా దాదాపు నలభై వేల మంది రైతులు, ప్రజలు తరలివచ్చారని తెలిపారు. తాము వెళ్తున్న మార్గంలో నలభై మంది tdp కార్యకర్తలను పెట్టి వారిని ఉసిగొల్పి రాళ్లు విసిరి గలాటా చేయించారని ఆరోపించారు. రైతులు, ప్రజలు ఆ పన్నాగాన్ని అర్థం చేసుకొని అత్యంత సంయమనంతో వ్యవహరించాలని ధ్వజమెత్తారు. రోమ్ చక్రవర్తి ఫిడేలు వాయించినట్టుగా రాష్ట్రంలో రైతుల సమస్యలను పట్టించుకోకుండా ఎదురు తిరిగిన వారిపైనే ఎదురు కేసులు పెట్టడం మీకు మాత్రమే చెల్లుతుంది అంటూ జగన్ ట్వీట్ చేశారు. అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలపై మాజీ సీఎం ఫైర్ అయ్యారు. పొగాకు పంటకు కనీస మద్దతు ధరలు లభించక రైతులు అన్యాయానికి గురవుతుంటే వారిని పరామర్శించి భరోసా ఇవ్వడానికి ప్రకాశం జిల్లా పొదిలి వెన్నా వెళ్లానని తెలిపారు. కానీ chandrababu తానేదో విషయాన్ని డైవర్ట్ చేసేందుకు చేస్తున్నానని అడ్డ అనడం సిగ్గుచేటన్నారు. రైతులను పరామర్శించే కార్యక్రమానికి సంఘీభావంగా దాదాపు నలభై వేల మంది రైతులు, ప్రజలు తరలివచ్చారని తెలిపారు. తాము వెళ్తున్న మార్గంలో నలభై మంది tdp కార్యకర్తలను పెట్టి వారిని ఉసిగొల్పి రాళ్లు విసిరి గలాటా చేయించారని ఆరోపించారు. ప్రజలు, రైతులు ఆ పన్నాగాన్ని అర్థం చేసుకొని అత్యంత సంయమనంతో వ్యవహరించాలని ధ్వజమెత్తారు. రోమ్ చక్రవర్తి ఫిడేలు వాయించినట్లుగా రాష్ట్రంలో రైతుల సమస్యలను పట్టించుకోకుండా ఎదురు తిరిగిన వారిపైనే ఎదురు కేసులు పెట్టడం మీకు మాత్రమే చెల్లుతుంది అంటూ జగన్ ట్వీట్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
సంధ్య, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉదయం ఒక ట్వీట్ చేస్తూ, అంటే ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేదికగా అయితే ముఖ్యమంత్రి పైన కొన్ని విమర్శాత్మకమైనటువంటి ఒక సందేశాన్ని అయితే పంపించడం అయితే మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఇటీవల రెండు రోజుల క్రితం పొదిల్లో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా ఆ రాళ్లు రివ్వుకున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వైసీపీ నాయకులు కానీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్తల మధ్య జరిగినటువంటి రాళ్ల దాడి ఏదైతే ఉందో దానిలో ఇప్పటికే అయితే పలువురు పైన వైసీపీ కార్యకర్తల పైన ప్రభుత్వం ఇప్పటికే కేసులు పెట్టింది కూడా చూస్తాను. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే తను ట్విట్టర్ వేదికగా అయితే ఈ రోజు అయితే తను కొన్ని ప్రశ్నలతో సంధిస్తూ ముఖ్యమంత్రి గారికి అయితే ఆ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఉద్దేశించి పంపిస్తూ అయితే చూస్తా ఉన్నాం.
సిబిఎన్ గారు, పొగాకు పంటకు కనీసం మద్దతు ధర లభించక రైతులు అన్యాయానికి గురవుతుంటే వారిని పరామర్శించడానికి, వారికి భరోసా ఇవ్వటానికి ప్రకాశం జిల్లా పొదిలి నేను వెళ్తుంటే ఆ కార్యక్రమాన్ని డైవర్ట్ చేయడం కోసం మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే దాదాపుగా నలభై మందిని పంపించి అడ్డుకునే ప్రయత్నం చేశారంటూ కూడా ఈ యొక్క ట్విట్టర్ వేదికగా అయితే జగన్మోహన్ రెడ్డి అయితే తెలిపినట్లయితే మనం చూస్తాము. దాంతో పాటు నలభై వేల మంది పొగాకు రైతులందరికీ కూడా భరోసా ఇవ్వటానికి వెళ్తున్నాము. ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ ఆ ప్రాంతానికి చేరుకొని ఆ మమ్మల్ని అడ్డగించే ప్రయత్నం చేశారు. అదే ఒక్కసారిగా నలభై వేల మంది రైతులు ఆ తిరుగుబాటు చేస్తే ఎంత ప్రమాదకరంగా ఉంటుందో మీకు తెలియంది కాదు. అదే విధంగా ఒక్కసారిగా నలభై వేల మందికి ఆ మధ్య వారికి ఒక ఆవేశం వస్తే రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉండేదో, ఇది రెచ్చగొట్టే యొక్క పనులు మీవి కావా అంటూ కూడా ఇక ట్విట్టర్ లో అయితే ఆ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నట్టు మనకి అన్ని స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే ఈ రైతులు ఏదైతే మీరు చేసినటువంటి పన్నాగాన్ని రైతులు ఇప్పటికే ఆ గ్రహించారు, సమయంతో ఉన్న వాళ్ళు ఉన్నారు, అందుకని ఎటువంటి ప్రతిదాడి చేయలేరు అని చెప్పేసి కూడా ఈ ట్విట్టర్ లో అయితే ఆయన పొందుపరచడంతో చూస్తున్నాం. అదే విధంగా ఆ రైతుల గొంతు నొక్కటానికి, డైవర్ట్ చేయటానికి ఇటువంటి పనులు చేయటం ఇది దుర్మార్గంగా ఉన్నాయంటూ కూడా ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పాడు. పైగా ఆ ఉల్టా రాళ్ళు అంటే ఏదైతే రాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే విసిరి ఉల్టా రైతుల పైన మీరు కేసులు పెట్టి ఈ విధంగా రైతుల్నే ఆ జైలుకు పంపించేటటువంటి కార్యక్రమాలు మీరు చేయటం ఇది మీకు తగునా అంటూ కూడా ఈ ట్విట్టర్ లో అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అదే కాకుండా ఏదైతే ఒక జర్మన్ చక్రవర్తి ఏదైతే రోమ్ చక్రవర్తి ఫిడేలు వాయించినట్లుగా ప్రశ్నించడానికి వచ్చినట్టు రైతుల పైన ఎదురు కేసులు పెట్టడము, ఆ పట్టించుకోకుండా వారిపైనే తిరిగి కేసులు పెట్టడం చాలా దుర్మార్గ వ్యవహారం అంటూ కూడా ఈ యొక్క ట్విట్టర్ లో కూడా ఆ ట్విట్టర్ వేదికగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు అయితే ఆ కొంచెం ఎద్దేవా చేసినట్లయితే స్పష్టంగా అర్థమవుతుంది. సంధ్య.